Hi hello welcome to Indian Knowledge University. మనకు ఫార్మాసిస్టు గ్రేడ్ టూకి సంబంధించి సర్వే అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనకు దాదాపుగా ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ వరకు అయితే పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో దీని ఆధారంగా ఫార్మాసిస్టు గ్రేడ్ టూకి సంబంధించి అయితే కట్ ఆఫ్ మార్క్స్ అయితే ఎక్స్పెక్టేషన్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మనకు ఏదైనా కమ్యూనిటీ నుంచి తక్కువ మెంబర్స్ పార్టిసిపేట్ చేసినప్పుడు సో మిగతా జోన్లు అదేవిధంగా మిగతా కమ్యూనిటీ నుంచి పార్టిసిపేట్ చేసిన మెంబర్స్ ఆధారంగా కొంత కట్ ఆఫ్ని అయితే ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. సో మనకు వేకెన్సీ తక్కువగా ఉంది కాబట్టి వేరే జోన్లలో ఎక్కువ మెంబర్స్ పార్టిసిపేట్ చేసినప్పుడు సో దాంట్లో ఉన్న హైయెస్ట్ మార్క్స్ అదేవిధంగా దాంట్లో ఎక్కువ మార్క్స్ ఏ కేటగిరీ మీద రావడం జరిగింది అనే విషయాన్ని అన్నింటినీ పరిగణలోకి తీసుకొని సో ఉన్న వేకెన్సీకి అదేవిధంగా పార్టిసిపేట్ చేసిన మెంబర్స్ ఆధారంగా సో చాలా కోణాల నుంచి కొంత అనాలిసిస్ చేసి మీకు కట్ ఆఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. సో మనకు మొత్తం ఆరు వందల ముప్పై మూడు వేకెన్సీ ఉంటే ఇందులో మనకు డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్, అదేవిధంగా తెలంగాణ వైద్య విధాన పరిషత్తు, అదేవిధంగా మనకు ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ సంబంధించి త్రీ డిపార్ట్మెంట్స్ అయితే ఇందులో వేకెన్సీకి సంబంధించి ఇవ్వడం జరిగింది. సో మొత్తం వేకెన్సీ ఆరు వందల ముప్పై మూడు ఉన్నాయి. ఏ జోన్కు ఎక్కువ వేకెన్సీ ఉందని చూసుకుంటే సిక్స్త్ జోన్కి అయితే కొంత ఎక్కువగా ఇవ్వడం జరిగింది. సో మనకు చూసుకుంటే డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఎయిటీ సిక్స్ వేకెన్సీ సిక్స్త్ జోన్లో ఉంది. అదేవిధంగా తెలంగాణ వైద్య విధాన పరిషత్లో కూడా సిక్స్త్ జోన్కి అయితే ఎక్కువ వేకెన్సీ ఉంది. సో మనకి రెండింటి కలుపుకుంటే మనకు దాదాపుగా నూట యాభై నాలుగు పోస్టులు అయితే సిక్స్త్ జోన్కు కేటాయించడం జరిగింది. సో కొద్దిగా సిక్స్త్ జోన్కి అయితే ఒకటి రెండు మార్కులు కట్ ఆఫ్ అయితే కొద్దిగా తక్కువగా ఉండే అవకాశం ఉంది. పోస్టులు ఎక్కువగా ఉన్నప్పుడు కట్ ఆఫ్ అయితే కొద్దిగా తక్కువగా ఉండే అవకాశం ఉంది. సో మనకు ఏ జోన్ తీసుకున్నా కూడా కమ్యూనిటీ పరంగా అయితే ఐదు ఆరు ఒకటి నాలుగు మూడు ఈ విధంగా రావడం జరిగింది. సో కొద్దిగా ఎస్సీ కమ్యూనిటీకి మాత్రమే కొంచెం ఎక్కువ పోస్టులు రావడం జరిగింది. సో ఇది మనకు వేకెన్సీ పొజిషన్ అయితే మీకు చూపించే ప్రయత్నం చేశాను. సో మనం ఎనాలిసిస్ సంబంధించి చూసుకుంటే జోన్ వన్ బీసీఏకి సంబంధించి చూసుకుంటే పార్టిసిపేట్ చేసిన క్యాండిడేట్లో ఫార్టీ సెవెన్ రావడం జరిగింది. సో మనకు బీసీఏలో తక్కువగా పార్టిసిపేట్ చేయడం జరిగింది జోన్ వన్కి సంబంధించి. అయినప్పటికీ మిగతా జోన్లో ఎక్కువ మెంబర్స్ పార్టిసిపేట్ చేయడంతో దీనిపైన కొంత కట్ ఆఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. సో మనకు బీసీఏకి సంబంధించి చూసుకుంటే మనకు రెండు డిపార్ట్మెంట్కి సంబంధించి ఆరు పోస్టులు అయితే వేకెన్సీ ఉన్నాయి. ఓపెన్ చూసుకుంటే కూడా మనకు ట్వంటీ సెవెన్ అయితే వేకెన్సీ ఉంది ఓపెన్లో. సో అయినప్పటికీ మనకు కమ్యూనిటీ పరంగా సిక్స్ వేకెన్సీ ఉంది. మిగతా జోన్లో ఉన్న బీసీఏ కమ్యూనిటీలో ఎక్కువ మెంబర్స్ పార్టిసిపేట్ దాన్ని పరిగణలోకి తీసుకొని మనకు దీంట్లో జోన్ వన్లో తక్కువ మెంబర్స్ పార్టిసిపేట్ చేసినప్పటికీ కూడా దీనిపైన కట్ ఆఫ్ అయితే మనకు ఫిఫ్టీ ప్లస్గా అయితే ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. సో ఫిఫ్టీ ప్లస్ అన్నప్పుడు ఫిఫ్టీ ఖచ్చితంగా వస్తుంది కాదు, ఫిఫ్టీ పైన ఫిఫ్టీ వన్ కానీ ఫిఫ్టీ టూ కానీ ఫిఫ్టీ ఫైవ్ వరకు సో పైకి అయితే కట్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంది. ఫిఫ్టీ కట్ ఆఫ్ అని చెప్పినప్పుడు మాత్రం ఫిఫ్టీ వరకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఫిఫ్టీ ప్లస్ అని చెప్పినప్పుడు ఫిఫ్టీ ప్లస్ అంటే ఫిఫ్టీ పైన మాత్రమే ఉండే అవకాశం ఉంది. ఫిఫ్టీ దానిక సో రావచ్చు రాకపోవచ్చు. సో ఈ విధంగా మనం చూసుకుంటే బీసీఏకి అయితే మనం ఫిఫ్టీ ప్లస్ కేటగిరీ అయితే కేటాయించడం జరిగింది. సో అదేవిధంగా బీసీబీకి సంబంధించుకుంటే బీసీబీలో మనకు సిక్స్టీ ప్లస్ మీద ముగ్గురున్నారు. అదేవిధంగా ఫిఫ్టీ ప్లస్ మీద ఐదుగురు ఉన్నారు. అదేవిధంగా ఫార్టీ ప్లస్ మీద ఇద్దరున్నారు. సో ఇందులో తక్కువ మెంబర్స్ పార్టిసిపేట్ చేసినప్పుడు కూడా మనకు వేరే జోన్లో కూడా పరిగణలోకి తీసుకొని సో దీనికి సంబంధించిన వేకెన్సీ చూసుకుంటే మనకు బీసీబీ కమ్యూనిటీకి అయితే మనకు జోన్ వన్లో ఐదు ఉన్నాయి. అదేవిధంగా మరొక పోస్ట్ చూసుకుంటే ఆరు పోస్టులు అయితే బీసీబీలో ఉన్నాయి. సో అయినప్పటికీ మనకు ఓపెన్లో బోను రిజర్వేషన్ పరంగా మనకు ఫిఫ్టీ ఫైవ్ వరకు వచ్చే ఛాన్స్ ఉన్నట్టు మనం అయితే పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా బీసీసీ అయితే ఎవరు పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి దీనికి సంబంధించి మనం ఎక్స్పెక్టేషన్ అయితే చెప్పడం లేదు. సో బీసీసీకి అయితే ఒకటే పోస్ట్ ఉంది. సో మరి ఆ ఒక్క పోస్ట్ ఉన్నప్పుడు సో ఎవరో ఒకరు పార్టిసిపేట్ చేస్తే దానిపైన అంతకంటే తక్కువ ఉండే అవకాశం లేదని చెప్పి మనం చెప్పొచ్చు. అదేవిధంగా బీసీడీకి సంబంధించుకుంటే మనకు బీసీడీలో అయితే మూడు పోస్టులే ఉన్నాయి. సో మనం చూసుకోవచ్చు, జోన్ వన్కి సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా మనకు బీసీడీలో పార్టిసిపేట్ చేసిన వారిలో సిక్స్టీ ప్లస్ మీద ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ఫార్టీ ప్లస్ మీద ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. సో ఈ విధంగా ఉన్న వేకెన్సీకి పార్టిసిపేట్ చేసిన వారిని పరిగణలోకి తీసుకొని ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉంటే వచ్చే ఛాన్స్ ఉన్నట్టు మనం అయితే పేర్కొనడం జరిగింది. సో ఓపెన్కి సంబంధించి అన్ని జోన్లలో కూడా సిక్స్టీ ప్లస్ సిక్స్టీ ప్లస్ మీద మార్క్స్ వచ్చినాయి కాబట్టి మనకు ఓపెన్ కట్ ఆఫ్ అయితే సిక్స్టీ పైనే ఉండే అవకాశం ఉంది. సో కాబట్టి సిక్స్టీ సిక్స్టీ పైన ఉన్న వాళ్ళు ఓపెన్ కట్ ఆఫ్ అయితే సేఫ్ జోన్ అని చెప్పుకోవచ్చు. సో ఇది ఒక్క జోన్కే కాదు, అన్ని జోన్లకు కూడా సిక్స్టీ మార్క్స్ పైన ఉంటే వారికైతే ఓపెన్లో వచ్చే ఛాన్స్ ఉంది. సో మనకు కమ్యూనిటీ పరంగా అయితే ఒకటి రెండు మార్కుల వేరియేషన్ తోటి తగ్గే అవకాశం ఉంది కాబట్టి సో మనకు నేను ప్లస్ అని చెప్పిన దగ్గర సో మనకు సిక్స్టీ దానికి కూడా పోయే అవకాశం ఉంటుంది. ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ అని చెప్పినప్పుడు ఫిఫ్టీ సిక్స్ కానీ ఫిఫ్టీ సెవెన్ కానీ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఫిఫ్టీ ఫైవ్ బిలోకి అయితే అవకాశం ఉండదు ప్లస్ అని చెప్పినప్పుడు. సో మనకు ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్కు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నప్పుడు మనకు ఫిఫ్టీ దానికి కూడా వచ్చే అవకాశం ఉండొచ్చు, లేదంటే ఒకటి రెండు మార్కులు అటు ఇటు కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో మనకు బీసీడీకి అయితే మనకు ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉంటే సేఫ్ జోన్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బీసీకి అయితే సిక్స్టీ ప్లస్ మీద ఒకరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఒకరున్నారు, ఫార్టీ ప్లస్ మీద ముగ్గురున్నారు. సో ఈ విధంగా మనకు బీసీలో కూడా వేకెన్సీ చూసుకుంటే టూ ప్లస్ జీరో కాబట్టి టూ వేకెన్సీ అయితే ఉంది. సో పార్టిసిపేట్ చేసిన వారిని ఉన్న వేకెన్సీని పరిగణలో తీసుకుంటే మనకు బీసీ కూడా ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ అయితే ఉండే అవకాశం ఉంది. సో మనకు ఇక్కడ సిక్స్టీ ప్లస్ మీద ఉన్నారు, అదేవిధంగా ఫిఫ్టీ ప్లస్ మీద ఉన్నారు. మనకు ఫిఫ్టీ ప్లస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే బీసీ కమ్యూనిటీలో తక్కువ మెంబర్స్ ఉంటారు, అదేవిధంగా స్కోర్ కూడా తక్కువ రావడం జరుగుతుంది కాబట్టి సో మనకు ఫిఫ్టీ ప్లస్ పైన ఉన్నవారికి మనకు కమ్యూనిటీ పరంగా అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైనా కూడా సిక్స్టీ ప్లస్ ఉన్నప్పుడు ఓపెన్లో వెళ్ళే అవకాశం ఉంటుంది. సో మిగిలిన వారు ఫిఫ్టీ ప్లస్ ఉన్నప్పుడు కమ్యూనిటీ పరంగా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ చూసుకుంటే మనకు ఎస్సీ కమ్యూనిటీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళలో సిక్స్టీ ప్లస్ మీద ఒకరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద సిక్స్ మెంబర్సు, ఫార్టీ ప్లస్ మీద సిక్స్ మెంబర్సు, ఈ విధంగా అయితే మనకు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో మనకు ఎస్సీకి సంబంధించిన వేకెన్సీ చూసుకుంటే మనకు ఎస్సీ కేటగిరీలో తొమ్మిది వేకెన్సీ ఉన్నాయి. అదేవిధంగా మనకి ఇక్కడ మూడు వేకెన్సీ ఉన్నాయి. సో మొత్తం మనకు పన్నెండు వేకెన్సీ అయితే మనకు స్పష్టంగా కనపడుతున్నాయి. సో మనకు వచ్చిన మార్కుల్ని ఇతర కమ్యూనిటీ పరంగా చూసుకుంటే కూడా దీని యొక్క కట్ ఆఫ్ అయితే ఫిఫ్టీ ప్లస్ పైన ఉన్న వారికి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో మనకు ఫిఫ్టీ ప్లస్ అని చెప్పినప్పుడు ఫిఫ్టీ వరకు వస్తుంది కాదు, ఫిఫ్టీ వన్ కానీ ఫిఫ్టీ టూ, ఫిఫ్టీ త్రీ ఈ విధంగా ఫిఫ్టీ ప్లస్ పైన ఉన్నవారు కొంత సేఫ్ జోన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు వెయిట్ చేయొచ్చు రిజల్ట్ కోసం అయితే. అదేవిధంగా ఎస్టీకి సంబంధించుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వారు సిక్స్టీ ప్లస్ మీద ఇద్దరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఒకరున్నారు, ఫార్టీ ప్లస్ మీద ఒకరున్నారు. సో అయినప్పటికీ మనకు ఎస్టీ కేటగిరీలో వేకెన్సీ తీసుకుంటే మనకు సిక్స్ ప్లస్ టూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మొత్తం ఎయిట్ పోస్టు వేకెన్సీ ఉన్నాయి. సో అదేవిధంగా మనకు మంచి మెరిట్ వచ్చిన వాళ్ళు ఓపెన్లో వెళ్ళినా కూడా మనకు ఉన్న వేకెన్సీకి పార్టిసిపేట్ చేసిన మెంబర్ని పరిగణన తీసుకుంటే మనకు ఎస్టీ కమ్యూనిటీలో ఫిఫ్టీ ప్లస్ మీద అయితే ఛాన్స్ ఉంది. అదేవిధంగా మనకు జోన్ వన్లో ఈడబ్ల్యూఎస్ చూసుకుంటే ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో సెవెంటీ ప్లస్ మీద ఒకరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఇద్దరున్నారు, థర్టీ ప్లస్ మీద ఇద్దరున్నారు. సో మనకు ఈడబ్ల్యూఎస్ వేకెన్సీ అయితే మిగతా కమ్యూనిటీతో పోలిస్తే ఈడబ్ల్యూఎస్కి అయితే ఎక్కువ పోస్ట్ ఉన్నాయి. డిపార్ట్మెంట్ వన్లో సిక్స్ ఉన్నాయి, అదేవిధంగా డిపార్ట్మెంట్ టూలో టూ ఉన్నాయి. సో మొత్తం మనకు ఎనిమిది వేకెన్సీ ఉన్నాయి కాబట్టి సో ఇందులో మనకు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఫిఫ్టీ ప్లస్ వచ్చినా వచ్చే ఛాన్స్ ఉంది. సో ఫిఫ్టీ వరకు కూడా వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి సో ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అనేది మంచి రిజర్వేషను. సో కాబట్టి ఫిఫ్టీ దానికి కూడా రావచ్చు. అదేవిధంగా మనకు జోన్ టూకి సంబంధించుకుంటే మనకు బీసీఏ కేటగిరీలో సెవెంటీ ప్లస్ మీద ఇద్దరున్నారు, సిక్స్టీ ప్లస్ మీద ఒకరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ముగ్గురున్నారు, ఫార్టీ ప్లస్ మీద ఇద్దరున్నారు. సో ఈ విధంగా మనకు జోన్ టూలో బీసీఏ కమ్యూనిటీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే మనకు బీసీఏ కమ్యూనిటీలో త్రీ వేకెన్సీ ఉంది. అదేవిధంగా డిపార్ట్మెంట్ టూలో మరొక పోస్ట్ వేకెన్సీ ఉంది. సో మొత్తం కలుపుకుంటే నాలుగు వేకెన్సీ ఉన్నాయి. సో మనకు ఉన్న వేకెన్సీకి వచ్చిన మార్కులకి పార్టిసిపేట్ చేసిన మెంబర్ని పరిగణన తీసుకొని మనం కట్ ఆఫ్ అయితే ఫిఫ్టీ ఫైవ్ వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో మనకు ఇందులో పార్టిసిపేట్ చేసిన వారే కాకుండా మనకు దీనికి ఒక నాలుగు నుంచి ఐదు రెట్ల వరకు పార్టిసిపేట్ చేయని వారు ఉంటారు కాబట్టి పార్టిసిపేట్ చేసిన వాళ్ళ నుంచి వచ్చిన మార్కుల్ని అదేవిధంగా దీనికి ఒక నాలుగు ఐదు రెట్ల మెంబర్స్ని పరిగణలోకి తీసుకొని వాటిని క్యాలిక్యులేట్ చేస్తూ ఒక అంచనాకైతే రావడం జరిగింది. సో పార్టిసిపేట్ చేసిన వాళ్ళనే పరిగణలోకి తీసుకుంటే మనం కట్ ఆఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేము, ఎందుకంటే మనకు తక్కువ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు కాబట్టి సో పార్టిసిపేట్ చేయని వాళ్ళే ఎక్కువ ఉంటారు. సో వాళ్ళని కూడా ఒక ఫైవ్ రెట్ల వరకు పరిగణలోకి తీసుకొని కట్ ఆఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. సో మనకు బీసీబీకి సంబంధించుకుంటే జోన్ టూలో మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళలో ఫిఫ్టీ ప్లస్ మీద ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ఫార్టీ ప్లస్ మీద ఫోర్ మెంబర్స్ ఉన్నారు. సో ఈ విధంగా మనకు బీసీబీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే మనకు డిపార్ట్మెంట్ వన్లో జోన్ టూకి సంబంధించి మూడు వేకెన్సీ ఉంది. అదేవిధంగా డిపార్ట్మెంట్ టూలో ఒకటి ఉంది. సో మొత్తం నాలుగు వేకెన్సీ ఉన్నాయి. సో ఓపెన్లో బోను మనకు కమ్యూనిటీ పరంగా చూసుకుంటే బీసీబీకి అయితే మనకు ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉంటే సేఫ్ జోన్ అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉన్నవారు సేఫ్ జోను. అదేవిధంగా బీసీసీ అయితే పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి మనమైతే ఎక్స్పెక్ట్ చేయడం లేదు. అదేవిధంగా బీసీడీకి సంబంధించి చూసుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళలో ఎయిటీ ప్లస్ మీద ఒకరున్నారు, సెవెంటీ ప్లస్ మీద ఒకరున్నారు, సిక్స్టీ ప్లస్ మీద ఇద్దరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఫోర్ మెంబర్స్ ఉన్నారు, సో ఫార్టీ ప్లస్ మీద ఒకరున్నారు. ఈ విధంగా మనకు మనకు బీసీడీ కమ్యూనిటీలో ఉన్న వేకెన్సీని పరిగణలో తీసుకుంటే మనకు బీసీడీ జోన్ టూకి సంబంధించి ఒకటే పోస్ట్ ఉంది. అదేవిధంగా డిపార్ట్మెంట్ టూలో జీరో ఉంది. సో కాబట్టి బీసీడీ కమ్యూనిటీలో ఒకటే పోస్టుకి మనకు వచ్చిన మార్కులకి పార్టిసిపేట్ చేసిన వారిని పరిగణలోకి తీసుకుంటే మనకు ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఉంటే సేఫ్ జోన్ అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. Fifty seven to fifty eight పైన ప్లస్ ఉండాలి. అదేవిధంగా బీసీఈ కేటగిరీ చూసుకుంటే మనకు ఒక్కరే పార్టిసిపేట్ జరిగింది, అది కూడా మనకు ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ రావడం జరిగింది. సో ఉన్న ఒక్క పోస్టుకి మనకు బీసీఈలో ఫిఫ్టీ ఫైవ్ కంటే తక్కువ వచ్చిన వారికైతే వచ్చే అవకాశం ఉండదు. సార్ ఆల్రెడీ ఫిఫ్టీ ఫైవ్ మీద ఉన్నారు కాబట్టి సో మరి ఫిఫ్టీ ఫైవ్ కంటే తక్కువ వస్తే వచ్చే ఛాన్స్ ఉండదు. జోన్ టూలో మనకు ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించి చూసుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళలో సెవెంటీ ప్లస్ మీద ఒకరు, సిక్స్టీ ప్లస్ మీద ఒకరు, ఫిఫ్టీ ప్లస్ మీద నలుగురు, ఫార్టీ ప్లస్ మీద ఇద్దరైతే పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మనకు ఎస్సీ కమ్యూనిటీకి ఉన్న వేకెన్సీ చూసుకుంటే మనకు ఎస్సీలో మనకు జోన్ టూకి సంబంధించి ఐదు వేకెన్సీ ఉంది. అదేవిధంగా డిపార్ట్మెంట్ టూలో రెండు వేకెన్సీ ఉన్నాయి. మొత్తం ఏడు వేకెన్సీ అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఈ ఏడు వేకెన్సీ అదేవిధంగా పార్టిసిపేట్ చేసిన వాళ్ళలో వచ్చిన మార్కులు, అదేవిధంగా మిగతా జోన్లో వచ్చిన హైయెస్ట్ మార్కులను పరిగణలో తీసుకొని మనం కట్ ఆఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ వస్తే వచ్చే ఛాన్స్ ఉన్నట్టు మనైతే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా సో మనకు ఎస్టీ కమ్యూనిటీకి సంబంధించి చూసుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఫార్టీ ఎయిట్ మీద ఒకరే పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మనకు ఎస్టీ కమ్యూనిటీకి ఉన్న వేకెన్సీ చూసుకుంటే ఎస్టీలో మనకు జోన్ టూకి సంబంధించి ఇక్కడ నాలుగు ఉన్నాయి, అదేవిధంగా ఇక్కడ రెండు, మొత్తం ఆరు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. సో మనకు మెరిట్ వచ్చిన వాళ్ళు ఓపెన్లో పోను, ఇందులో పార్టిసిపేట్ చేసిన వారు కాకుండా మనకు వేరే జోన్లో పార్టిసిపేట్ చేసిన వారిని కూడా పరిగణలోకి తీసుకుంటే మనకు కట్ ఆఫ్ అయితే ఫిఫ్టీ ప్లస్ ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. సో మనకు ఎస్టీ కమ్యూనిటీకి జోన్ టూలో ఫిఫ్టీ ప్లస్ వస్తే సేఫ్ జోన్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ సంబంధించుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సిక్స్టీ ప్లస్ మీద ఒకరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఇద్దరున్నారు. అదేవిధంగా మనకు జోన్ టూ సంబంధించుకుంటే ఈడబ్ల్యూఎస్ వేకెన్సీ ఫోర్ వేకెన్సీ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఒక వేకెన్సీ, మొత్తం ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. సో మనకు దీనికి సంబంధించి ఈడబ్ల్యూఎస్లో మనకు మెంబర్స్ అయితే తక్కువగా ఉంటారు కాబట్టి సో రిజర్వేషన్ ఎక్కువగా ఉంది కాబట్టి సో కట్ ఆఫ్ అయితే కొంచెం తక్కువగానే ఉంటుంది. సో దీనికి సంబంధించుకుంటే ఫిఫ్టీ ప్లస్ వచ్చిన వారు సేఫ్ జోన్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు ఏ జోన్ చూసుకున్నా కూడా ఓపెన్ కేటగిరీ మాత్రం సిక్స్టీ ప్లస్ ఉంటేనే వచ్చే ఛాన్స్ ఉంటుంది.
సో ఏదో ఒక జోన్లో మాత్రము ఫిఫ్టీ నైన్ వచ్చినా వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. సో కాబట్టి సో మనకు అన్ని జోన్లు చూసుకుంటే కూడా ఏ జోన్కైనా సిక్స్టీ సిక్స్టీ ప్లస్ ఉన్న వారు సేఫ్ జోన్ ఓపెన్ అయితే. అదేవిధంగా జోన్ త్రీకి సంబంధించి చూసుకుంటే మనకు బీసీఏ కేటగిరీలో సిక్స్టీ ప్లస్ మీద ముగ్గురున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ముగ్గురున్నారు, ఫార్టీ ప్లస్ మీద ఇద్దరున్నారు. సో ఈ విధంగా మనకు జోన్ త్రీలో బీసీఏ కమ్యూనిటీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే మనకు ఐదు వేకెన్సీ ఉంది. అదేవిధంగా ఇక్కడ రెండు వేకెన్సీ ఉంది, మొత్తం ఏడు వేకెన్సీ అయితే ఉన్నాయి. సో మనకు వచ్చిన మార్కులకు ఉన్న వేకెన్సీని తీసుకు పరిలోకి తీసుకుంటే మనకు ఫిఫ్టీ ఫైవ్ ఉంటే సేఫ్ జోన్ అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదేవిధంగా బీసీబీకి సంబంధించి చూసుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వారిలో సెవెంటీ ప్లస్ మీద ఒకరు, సిక్స్టీ మీద ఐదుగురు, అదేవిధంగా ఫిఫ్టీ మీద ఏడుగురు, ఫార్టీ మీద మనకు ఒకరైతే పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో మనకు బీసీబీకి ఉన్న వేకెన్సీని పరిగణలో తీసుకుంటే మనకు బీసీబీకి అయితే ఐదు ప్లస్ ఒకటి మొత్తం ఆరు పోస్టులు అందుబాటులో ఉన్నాయి. సో మనకు ఓపెన్లో బోను మనకు బీసీబీ కమ్యూనిటీ పరంగా చూసుకుంటే fifty five plus fifty five plus ఉంటే safe zone. So fifty five పైన ఉంటే బీసీబీలో వచ్చే అవకాశం ఉంటుంది. So fifty five fifty five below ఉంటే ఛాన్స్ అయితే లేదు. అదేవిధంగా మనకు బీసీసీ అయితే పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి చెప్పడం లేదు. అదేవిధంగా బీసీడీకి సంబంధించి చూసుకుంటే సిక్స్టీ ప్లస్ మీద ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఎయిట్ మెంబర్సు, ఫార్టీ ప్లస్ మీద ఫైవ్ మెంబర్సు. సో ఈ విధంగా మనకు బీసీడీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే సో మనకు బీసీడీకి సంబంధించి నాలుగు వేకెన్సీ అయితే ఉన్నాయి. సో మనకు ఓపెన్లో పోను బీసీడీ పరంగా చూసుకుంటే తక్కువ పోస్ట్ ఉన్నాయి కాబట్టి మనకు fifty seven fifty seven fifty seven plus ఉంటే వచ్చే అవకాశం అవుతుంది. అదేవిధంగా మనకు బీసీఈకి సంబంధించి చూసుకుంటే పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సిక్స్టీ ప్లస్ మీద ఒకరు, ఫిఫ్టీ ప్లస్ మీద ఇద్దరు, ఫార్టీ ప్లస్ మీద ఇద్దరు, ఈ విధంగా అయితే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళ యొక్క మార్కులు అయితే రావడం జరిగింది. సో మనకు బీసీఈకి ఉన్న వేకెన్సీ చూసుకుంటే మనకు జోన్ త్రీలో రెండు ఉన్నాయి, అదేవిధంగా ఇక్కడ ఒకటి ఉంది, మొత్తం మూడు వేకెన్సీ ఉన్నాయి. సో మనకు ఓపెన్లో కూడా మంచిగా ఉన్నాయి కాబట్టి సో అయినప్పటికీ మనకు కమ్యూనిటీ పరంగా చూసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉంటే వచ్చే ఛాన్స్ అవుతుంది. అదేవిధంగా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించి చూసుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సిక్స్టీ ప్లస్ మీద నలుగురు, ఫార్టీ ప్లస్ మీద ఇద్దరు, థర్టీ ప్లస్ మీద ఒకరున్నారు. సో ఈ విధంగా మనకు ఎస్సీ కమ్యూనిటీకి ఉన్న వేకెన్సీ చూసుకుంటే మనకు జోన్ త్రీలో మనకు ఎనిమిది వేకెన్సీ ఉంది, అదేవిధంగా ఇక్కడ నాలుగు వేకెన్సీ ఉన్నాయి, మొత్తం పన్నెండు వేకెన్సీ ఉన్నాయి. ఈ వేకెన్సీ పరంగా అదేవిధంగా పార్టిసిపేట్ చేసిన వారిని పరిగణలోకి తీసుకుంటే మనకు ఫిఫ్టీ ఫైవ్ అయితే వచ్చే ఛాన్స్ ఉంది. సో ప్లస్ అన్నప్పుడు మాత్రమే పైకి ఉండాలి, ఫిఫ్టీ ఫైవ్ అని చెప్తున్నాను కాబట్టి సో ఫిఫ్టీ ఫైవ్ వరకు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మనకు ఎస్టీ కమ్యూనిటీకి సంబంధించి చూసుకుంటే పార్టిసిపేట్ చేసిన వాళ్ళలో ఒక్కరే ఉన్నారు కాబట్టి ఫిఫ్టీన్ అయితే అయితే రావడం జరిగింది. సో అదేవిధంగా మనకు ఎస్టీ కమ్యూనిటీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే మనకు ఎస్టీ కమ్యూనిటీలో జోన్ త్రీకి సంబంధించి ఇక్కడ ఆరు ఉన్నాయి, అదేవిధంగా మనకి ఇక్కడ మూడు ఉన్నాయి. సో మొత్తం తొమ్మిది వేకెన్సీ ఉంది. హైయెస్ట్ స్కోర్ అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి సో ఈ ఒక్క జోన్లోనే కాదు మిగతా జోన్లో కూడా ఎస్టీ కమ్యూనిటీలో కొద్దిగా తక్కువగానే ఉంది హైయెస్ట్ స్కోర్ అనేది. సో కాబట్టి మనకు ఫిఫ్టీ ప్లస్ ఉంటే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ చూసుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సిక్స్టీ ప్లస్ మీద ఒకరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ముగ్గురున్నారు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వేకెన్సీ చూసుకుంటే ఇక్కడ ఆరు వేకెన్సీ ఉంది, అదేవిధంగా ఇక్కడ రెండు వేకెన్సీ ఉంది, మొత్తం ఎనిమిది వేకెన్సీ ఉంది. సో మనకు వచ్చిన మార్కుల్ని వేకెన్సీని పరిగణన తీసుకుంటే మనకు బీసీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి అయితే ఫిఫ్టీ ప్లస్ ఉంటే వచ్చే ఛాన్స్ ఉంది. అదేవిధంగా ఓపెన్ కేటగిరీ అయితే మనకు అన్ని జోన్లకు కూడా సిక్స్టీ ప్లస్ అయితే ఉండాలి. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. సిక్స్టీ సిక్స్టీ ప్లస్ ఉన్న వారికి సేఫ్ జోన్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు జోన్ ఫోర్కి సంబంధించి చూసుకుంటే మనకు బీసీఏ కమ్యూనిటీకి అయితే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళలో సెవెంటీ ప్లస్ మీద ఒకరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఇద్దరున్నారు, ఫార్టీ ప్లస్ మీద ముగ్గురున్నారు, థర్టీ ప్లస్ మీద ముగ్గురున్నారు. ఈ విధంగా మనకు బీసీఏ కమ్యూనిటీకి సంబంధించి చూసుకుంటే మనకు ఫోర్త్ జోన్లో మనకు ఇక్కడ ఆరు వేకెన్సీ ఉంది, అదేవిధంగా ఇక్కడ రెండు వేకెన్సీ ఉంది, అంటే మనకు మొత్తం ఎనిమిది వేకెన్సీ ఉన్నాయి. సో మనకు ఓపెన్ బోను బీసీఏ కమ్యూనిటీకి అయితే ఫిఫ్టీ ప్లస్ ఉంటే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా బీసీబీకి అయితే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సిక్స్టీ ప్లస్ మీద ఇద్దరున్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఎనిమిది మంది, ఫార్టీ ప్లస్ మీద నలుగురు. సో మనకు బీసీబీ వేకెన్సీ చూసుకుంటే మనకు జోన్ ఫోర్కి సంబంధించి మనకి ఇక్కడ ఐదు వేకెన్సీ ఉంది, అదేవిధంగా ఇక్కడ రెండు వేకెన్సీ ఉంది. సో మొత్తం ఏడు వేకెన్సీ ఉన్నాయి. సో ఓపెన్ బోను మనకు బీసీబీ కమ్యూనిటీకి సంబంధించి ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉంటే వచ్చే ఛాన్స్ అవుతుంది. ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ మీద ఖచ్చితంగా ఉండాలి. Fifty five fifty five below ఉంటే ఛాన్స్ అయితే తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బీసీసీకి సంబంధించి కూడా మనకు పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి చెప్పడం లేదు. బీసీడీకి సంబంధించి చూసుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎయిటీ ప్లస్ మీద ఒకరు, సిక్స్టీ ప్లస్ మీద ఏడుగురు, ఫిఫ్టీ ప్లస్ మీద ఇద్దరు, ఫార్టీ ప్లస్ మీద సెవెన్ మెంబర్స్. ఈ విధంగా మనకు జోన్ ఫోర్ బీసీడీ కమ్యూనిటీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే మనకి ఇక్కడైతే ఐదు వేకెన్సీ ఉంది, అదేవిధంగా ఇక్కడ ఒక వేకెన్సీ ఉంది, మొత్తం ఆరు వేకెన్సీ ఉన్నాయి. సో మనకు పార్టిసిపేట్ చేసిన వారిని వేకెన్సీని పరిగణన తీసుకుంటే సో ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉంటే సేఫ్ జోన్ అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదేవిధంగా బీసీఈకి సంబంధించి చూసుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సిక్స్టీ మార్క్స్ మీద ఒకరు, ఫార్టీ నైన్ మార్క్స్ మీద ఒకరైతే పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో మనకు బీసీ కమ్యూనిటీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే నాలుగో జోన్కి ఇక్కడ మూడు వేకెన్సీ ఉంది, అదేవిధంగా ఇక్కడ ఒక వేకెన్సీ ఉంది, మొత్తం నాలుగు వేకెన్సీ ఉన్నాయి. సో కాబట్టి హైయెస్ట్ స్కోర్ తక్కువగా ఉంది కాబట్టి కటాఫ్ కూడా తక్కువగా ఉండే అవకాశం ఉంది. సో కాబట్టి మనకు బీసీకి అయితే ఫిఫ్టీ ప్లస్ ఉంటే వచ్చే ఛాన్స్ అవుతుంది. అదేవిధంగా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించి చూసుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సిక్స్టీ ప్లస్ మీద ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ఫార్టీ ప్లస్ మీద ఫోర్ మెంబర్స్, థర్టీ ప్లస్ మీద ఇద్దరు. సో ఈ విధంగా మనకు ఫోర్త్ జోను ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే మనకు ఇక్కడైతే పది వేకెన్సీ ఉంది, అదేవిధంగా ఇక్కడ ఐదు వేకెన్సీ ఉంది, అంటే మనకు మొత్తం పదిహేను వేకెన్సీ ఉన్నాయి. సో పోస్టులు అయితే కొద్దిగా పర్లేదని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ మనకు కట్ ఆఫ్ అయితే ఫిఫ్టీ ఫైవ్ ఉంటే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఫిఫ్టీ ఫైవ్ వరకు కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంది ఫోర్త్ జోన్లో. అదేవిధంగా ఎస్టీ కమ్యూనిటీకి సంబంధించి చూసుకుంటే పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సిక్స్టీ ప్లస్ మీద ఒకరు, ఫిఫ్టీ ప్లస్ మీద ఫోర్టీన్ మెంబర్స్, ఫార్టీ ప్లస్ మీద త్రీ మెంబర్స్ ఉన్నారు. సో ఈ విధంగా మనకు ఫోర్త్ జోన్కి సంబంధించి ఎస్టీ కమ్యూనిటీలో వేకెన్సీ చూసుకుంటే మనకు సెవెన్ వేకెన్సీ ఉంది. అదేవిధంగా ఇక్కడ త్రీ వేకెన్సీ ఉంది. సో మొత్తం మనకు టెన్ వేకెన్సీ అయితే ఉన్నాయి. సో అయినప్పటికీ మనకు ఎస్టీ కమ్యూనిటీలో ఫిఫ్టీ ఫైవ్ వస్తే సేఫ్ జోన్ అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సిక్స్టీ ప్లస్ మీద ఇద్దరు ఉన్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ఫార్టీ ప్లస్ మీద ఒకరున్నారు. సో ఈ విధంగా మనకు ఫోర్త్ జోను ఈడబ్ల్యూఎస్ వేకెన్సీ చూసుకుంటే మనకి ఇక్కడైతే ఏడు వేకెన్సీ ఉంది. అదేవిధంగా ఇక్కడ మనకు మూడు వేకెన్సీ ఉంది. మొత్తం పది వేకెన్సీ అయితే ఉన్నాయి. సో దీనికి సంబంధించి మనకు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో తక్కువ మెంబర్స్ ఉంటారు కాబట్టి సో మనకు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఫిఫ్టీ ప్లస్ వచ్చినా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా ఓపెన్ కేటగిరీ అయితే ఏ జోన్ చూసుకున్నా కూడా సిక్స్టీ సిక్స్టీ ప్లస్ ఉండాలి. సో మనకు ఎస్పెషల్లీ ఒక జోన్ కానీ ప్రత్యేకంగా అయితే చెప్పాల్సిన అవసరం లేదు. సిక్స్టీ మీదనే ఎక్కువ మెంబర్స్కి అయితే మార్క్స్ రావడం జరిగింది. సో మనకు సెవెంటీ కానీ ఎయిటీ కానీ ఎక్కడో ఒక జోన్లో ఒక్కరు ఇద్దరు ఉన్నారు కాబట్టి వారిని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. సో మనకు సిక్స్టీ మీద ఎక్కువ మెంబర్స్ ఉన్నారు కాబట్టి సిక్స్టీ వరకు కట్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంది. సో ఒకటి రెండు మార్కులు అటు ఇటు అయితే అవ్వచ్చు. సో మనకు ఎక్కడైతే ఓపెన్ కట్ ఆఫ్ సిక్స్టీ కంటే ఒకటి రెండు మార్కులు తగ్గుతుందో ఆటోమేటిక్గా మన కమ్యూనిటీకి సంబంధించి కూడా ఒకటి రెండు మార్కులు తగ్గే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు సిక్స్త్ జోన్ సంబంధించుకుంటే మనకు బీసీఏ కేటగిరీలో సెవెంటీ ప్లస్ మీద ఒకరున్నారు, సిక్స్టీ ప్లస్ మీద ఇద్దరు, ఫిఫ్టీ ప్లస్ మీద ఇద్దరు, సో ఫార్టీ ప్లస్ మీద ఫైవ్ మెంబర్స్. సో ఈ విధంగా మనకు బీసీఏ కమ్యూనిటీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే మనకు సిక్స్త్ జోన్లో ఏడు వేకెన్సీ ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకుంటే సో ఇక్కడ ఐదు వేకెన్సీ ఉంది. సో మనకు ఏడు ప్లస్ ఐదు ట్వెల్వ్ వేకెన్సీ అయితే మనకు స్పష్టంగా కనపడుతుంది సిక్స్త్ జోన్ సంబంధించి. సో కాబట్టి మంచి వేకెన్సీ అని చెప్పుకోవచ్చు. సో అయినప్పటికీ సిక్స్త్ జోను బీసీఏ కేటగిరీలో అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ప్లస్ ఉంటే సేఫ్ జోన్ అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఉన్న వాటిలో ఎక్కువ పోస్ట్ ఉన్నది సిక్స్త్ జోన్ అని చెప్పి మనమైతే చెప్పుకోవడం జరిగింది. సో మనకు సిక్స్త్ జోన్ మాత్రమే కొద్దిగా కట్ ఆఫ్ అయితే తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఫిఫ్టీ వచ్చినా వచ్చే ఛాన్స్ కూడా ఉండొచ్చు. అదేవిధంగా మనకు సిక్స్త్ జోన్లో బీసీబీకి సంబంధించి చూసుకుంటే మనకు సిక్స్టీ ప్లస్ మీద నలుగురు ఉన్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద సెవెన్ మెంబర్సు, ఫార్టీ ప్లస్ మీద ఫైవ్ మెంబర్సు. సో అదేవిధంగా మనకు సిక్స్త్ జోను బీసీబీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే మనకు ఎనిమిది వేకెన్సీ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఐదు వేకెన్సీ ఉంది. సో మొత్తం మనకు పదమూడు వేకెన్సీ అయితే కనపడుతుంది. సో దీని యొక్క కటాఫ్ చూసుకుంటే కూడా మనకు ఫిఫ్టీ ఫైవ్ వస్తే సేఫ్ జోన్ అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదేవిధంగా బీసీసీకి సంబంధించి పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి చెప్పడం లేదు. అదేవిధంగా బీసీడీకి సంబంధించి చూసుకుంటే మనకు సెవెంటీ ప్లస్ మీద ఇద్దరు ఉన్నారు, సిక్స్టీ ప్లస్ మీద ఫోర్ మెంబర్స్, ఫిఫ్టీ ప్లస్ మీద సెవెన్ మెంబర్సు, ఫార్టీ ప్లస్ మీద త్రీ మెంబర్సు. సో ఈ విధంగా అయితే మనకు బీసీడీకి సంబంధించి సిక్స్ జోన్ యొక్క వేకెన్సీ చూసుకుంటే మనకి ఇక్కడైతే ఐదు వేకెన్సీ ఉంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఐదు వేకెన్సీ ఉంది. మొత్తం మనకు పది వేకెన్సీ ఉన్నాయి. సో మనకు దీని యొక్క కట్ ఆఫ్ చూసుకుంటే మనకు ఫిఫ్టీ ఫైవ్ ఉంటే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పి మనైతే పేర్కొనడం జరిగింది. So fifty five fifty five plus ఉన్న వారు సేఫ్ జోను. అదేవిధంగా మనకు బీసీ కేటగిరీ సంబంధించి చూసుకుంటే మనకు ఫిఫ్టీ ప్లస్ మీద నలుగురు, అదేవిధంగా థర్టీ ప్లస్ మీద ఒకరైతే పార్టిసిపేట్ చేయడం జరిగింది. సిక్స్త్ జోన్లో బీసీ కేటగిరీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే మనకు ఇక్కడైతే తొమ్మిది వేకెన్సీ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఏడు వేకెన్సీ ఉంది. సో మనకు సో మొత్తం మనకు పదహారు వేకెన్సీ అయితే కనబడుతుంది. సో ఇదైతే మనకు ఎక్కువ వేకెన్సీగానే పరిగణించవచ్చు. సో మనకు సిక్స్ జోన్లో అయితే తక్కువ కట్ ఆఫ్ ఉంటుంది కాబట్టి మనకు బీసీకి సంబంధించి చూసుకుంటే ఫిఫ్టీ మార్క్స్ వచ్చినా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించి చూసుకుంటే మనకు సిక్స్టీ ప్లస్ మీద ఐదుగురు ఉన్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద తొమ్మిది మంది ఉన్నారు, అదేవిధంగా ఫార్టీ ప్లస్ మీద ఇద్దరు ఉన్నారు. సో ఈ విధంగా మనకు ఎస్సీ కమ్యూనిటీకి సిక్స్ జోన్లో ఉన్న వేకెన్సీ చూసుకుంటే ట్వెల్వ్ వేకెన్సీ, అదేవిధంగా ఇక్కడ మనకు టెన్ వేకెన్సీ, మొత్తం ట్వంటీ టూ వేకెన్సీ ఉంది. సో అలాంటప్పుడు మనకు కట్ ఆఫ్ అయితే తక్కువగా ఉండే అవకాశం ఉంది. సో మనకు ఫిఫ్టీ మార్క్స్ వచ్చినా కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ ప్లస్ పైన ఉన్నవారు సేఫ్ జోన్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ చూసుకుంటే మనకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సిక్స్టీ ప్లస్ వన్, అదేవిధంగా ఫార్టీ ప్లస్ వన్, ఈ విధంగా మనకు ఇద్దరే పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయినప్పటికీ ఈడబ్ల్యూఎస్ సిక్స్ జోన్ సంబంధించి చూసుకుంటే మనకు ఈడబ్ల్యూఎస్ అయితే తొమ్మిది వేకెన్సీ ఉంది. అదేవిధంగా ఇక్కడ మనకు ఏడు వేకెన్సీ ఉంది. సో ఈ విధంగా మనకు దీని యొక్క కట్ ఆఫ్ కూడా పరిగణలోకి తీసుకుంటే ఫిఫ్టీ ఉంటే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ప్లస్ పైన ఉన్నవారు సేఫ్ జోన్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఓపెన్ కేటగిరీ అయితే అన్ని జోన్లకు కూడా సిక్స్టీ సిక్స్టీ పైనే ఉంటే మాత్రమే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా మనకు సెవెంత్ జోన్కి సంబంధించి చూసుకుంటే మనకు సెవెంత్ జోన్ బీసీఏకి అయితే సిక్స్టీ ప్లస్ మీద ఒకరు, ఫిఫ్టీ ప్లస్ మీద ఒకరు, ఫార్టీ ప్లస్ మీద ఇద్దరు. ఈ విధంగా మనకు సెవెంత్ జోను బీసీఏ కమ్యూనిటీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే సిక్స్ వేకెన్సీ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఒక వేకెన్సీ ఉంది. మొత్తం ఏడు వేకెన్సీ అయితే అవపడుతున్నాయి. దీని యొక్క కట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేస్తే మనకు ఫిఫ్టీ ఫైవ్ ఉంటే సేఫ్ జోన్ అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా బీసీబీకి సంబంధించి చూసుకుంటే మనకు సిక్స్టీ ప్లస్ మీద నలుగురు, ఫిఫ్టీ ప్లస్ మీద సిక్స్ మెంబర్సు, ఫార్టీ ప్లస్ మీద త్రీ మెంబర్సు. సో ఈ విధంగా మనకు సెవెంత్ జోను బీసీబీకి సంబంధించి చూసుకుంటే మనకు ఇక్కడ ఆరు వేకెన్సీ, అదేవిధంగా ఇక్కడ ఒక వేకెన్సీ, మొత్తం మనకు ఏడు వేకెన్సీ ఉన్నాయి. సో మనకు దీని యొక్క కట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేస్తే ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉంటేనే సేఫ్ జోన్ అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ అంటే మనకు పైనే ఉండాలి, తక్కువైతే అవకాశం లేదు. అదేవిధంగా బీసీసీకి సంబంధించి చూసుకుంటే ఎవరు పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి దీని గురించి చెప్పడం లేదు. బీసీడీకి సంబంధించి చూసుకుంటే మనకు సెవెంటీ ప్లస్ మీద ఒకరు, సిక్స్టీ ప్లస్ మీద ముగ్గురు, ఫిఫ్టీ ప్లస్ మీద నలుగురు. సో ఈ విధంగా మనకు సెవెంత్ జోను బీసీడీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే మనకి ఇక్కడైతే ఐదు వేకెన్సీ ఉంది, అదేవిధంగా ఇక్కడ జీరో. సో మొత్తానికి మనకు ఐదు వేకెన్సీ ఉన్నాయి కాబట్టి దీని యొక్క కటాఫ్ కూడా మనకు ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ మీద ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా బీసీఈకి సంబంధించుకుంటే పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సిక్స్టీ ప్లస్ మీద ఐదుగురు ఉన్నారు, ఫిఫ్టీ ప్లస్ మీద ఒకరు, ఫార్టీ ప్లస్ మీద ఒకరు. సో ఈ విధంగా మనకు సెవెంత్ జోను బీసీ కేటగిరీకి సంబంధించి చూసుకుంటే మనకి ఇక్కడ మూడు వేకెన్సీ ఉంది, అదేవిధంగా ఇక్కడ జీరో. సో కాబట్టి సో త్రీ వేకెన్సీ ఉంది కాబట్టి దీని యొక్క కటాఫ్ కూడా ఫిఫ్టీ ఫైవ్ అయితే ఉండే అవకాశం ఉంది. సో అదేవిధంగా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించుకుంటే ఫిఫ్టీ ప్లస్ మీద ఐదుగురు, ఫార్టీ ప్లస్ మీద ఐదుగురు, సిక్స్టీ ప్లస్ మీద ఒకరు. సో ఈ విధంగా మనకు సెవెంత్ జోను ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే ఇక్కడ పదకొండు వేకెన్సీ ఉంది, అదేవిధంగా ఇక్కడ రెండు వేకెన్సీ ఉంది. సో మొత్తం మనకు పదమూడు వేకెన్సీ అయితే కనపడుతుంది. సో దీని యొక్క కట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేస్తే మనకు ఫిఫ్టీ ప్లస్ ఉన్నవారు సేఫ్ జోన్ అని చెప్పొచ్చు. అదేవిధంగా ఎస్టీకి సంబంధించి చూసుకుంటే సిక్స్టీ ప్లస్ మీద ఒకరు, ఫిఫ్టీ ప్లస్ మీద ఒకరు, ఫార్టీ ప్లస్ మీద ఒకరు. సో ఈ విధంగా మనకు సెవెంత్ జోను ఎస్టీ కమ్యూనిటీకి సంబంధించి వేకెన్సీ చూసుకుంటే మనకు ఇక్కడైతే ఎనిమిది వేకెన్సీ ఉంది, అదేవిధంగా ఇక్కడ ఒక వేకెన్సీ ఉంది. సో మొత్తం మనకు తొమ్మిది వేకెన్సీ ఉన్నాయి. సో దీని యొక్క కట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేస్తే మనకు ఫిఫ్టీ ప్లస్ ఉంటే సేఫ్ జోన్ అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మనకు జోన్ వన్ నుంచి జోన్ సెవెంత్ వరకు కమ్యూనిటీ పరంగా కట్ ఆఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. సో మనం చెప్పిన దానికి ఒకటి రెండు మార్కులు కూడా అటు ఇటు అయితే అయ్యే అవకాశం కూడా ఉండొచ్చు. సో అదే ఖచ్చితంగా అని చెప్పి మనమైతే చెప్పలేము. సో మనకు పార్టిసిపేట్ చేసిన వారు కాకుండా పార్టిసిపేట్ చేయని వాళ్ళని కూడా దీనికి ఒక నాలుగు ఐదు రెట్లు తీసుకొని మిగతా జోన్లో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసినప్పుడు దాని యొక్క హైయెస్ట్ స్కోరు, దాని యొక్క లోయెస్ట్ స్కోర్ను పరిగణలోకి తీసుకొని సో కొంత ఎనాలిసిస్ చేసి ఉన్న వేకెన్సీని పరిగణలోకి తీసుకొని ఈ కట్ ఆఫ్ అయితే కొంత అనాలిసిస్ చేయడం జరిగింది. సో దీనిపైన ఈ విధమైన కట్ ఆఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఏ నోటిఫికేషన్ సంబంధించి ఎగ్జామ్స్ కండక్ట్ చేసినా కూడా దానిపైన అయితే సర్వే కండక్ట్ చేసి దానిపైన కట్ ఆఫ్ అయితే కొంత ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ విద్యా ఉద్యోగ సమాచారం కూడా రావడం జరుగుతుంది. సో మీరు కూడా అక్కడ డైలీ ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన అప్డేట్స్ అయితే పొందొచ్చు. మీకు ఏదైనా సందేహం ఉంటే, మీకు ఏదైనా డౌట్ ఉంటే, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.